చీర అయితే మా ఆయన గారు కొన్నారండి మొన్న. బాగుందండి చీర. మా ఆయన గారికి ఇష్టమని కలర్ అయితే తీశారండి. ఈ మా చెట్లలో అయితే నేను కోసుకున్నానండి పూలు. మా ఆడపడుచు అయితే పట్టుకెళ్ళి కట్టి నాకు ఇచ్చిందండి దండ. బాగా కట్టిందండి మా ఆడపడుచు దండ. ఈ రోజైతే మా పిన్ని వాళ్ళ అమ్మాయిలు వచ్చారండి, మా చెల్లెళ్ళ కొయ్యలగూడెం నుండి. ఇరుగండి, రండి అమ్మ చెల్లి. ఇరుగండి, కొయ్యలగూడెం నుండి మా చెల్లెళ్ళు వచ్చారండి. హాయ్ చెప్పండి అమ్మా. మీ పేర్లు చెప్పండి అమ్మా మా ఫ్రెండ్స్కి.
నా పేరు లిన్సీ.
ట్రిక్సీ, లెన్సీ. బాగున్నాయండి పేర్లు. దామ్మ, నీకు కూడా పెడతాం. ఇటు తిరగండి. ఇటు తిరగండి, అటు. ఈరోజు సండే కదండి, మేమైతే ప్రార్థనకు అయితే వెళ్తున్నామండి. అందరికీ కూడా హ్యాపీ సండే అండి. హ్యాపీ సండే చెప్పండి అమ్మా మా ఫ్రెండ్స్కి.
Happy Sunday.
Happy Sunday. మా పిన్నాళ్ళ అమ్మాయిలు, మా చెల్లెళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి ఊరు. మాలడి జడ అక్క అన్నారండి, నేనైతే వేస్తున్నానండి. పుచ్చుకోండి. ఇటు తిరుగు. ఇటు తిరగమ్మ.
దమ్ని కూడా అవుతుందా? ఇదిగోండి మా పిన్నాళ్ళ అమ్మాయిలు వెళ్ళిపోతున్నారండి. అందుకని మాలడి జడలు అయితే ఏమన్నారండి వేసానండి. చూడండి ఎలాగున్నాయో, ఎలాగేసాను, బాగా వేసానండి. మా చెల్లెళ్ళకి బాగా అయితే కామెంట్లు అయితే పెట్టండి. వీళ్ళిద్దరు వచ్చేసి కాళ్ళ పిల్లలండి. ట్రిక్సీ లిన్సీ అండి పేర్లు వచ్చేసి. ఇదిగోండి రెండు హ్యాండ్ బ్యాగులు కూడా తీసుకున్నారు. ఇదిగోండి ఇద్దరికి కూడా ఒకటే కలర్ చేస్తుందండి పిన్ని. ఇదిగోండి చైన్లు కూడా మాలడే ఉంది. బాయ్ చెప్పండి అమ్మా.
Bye.
Bye friends. చెల్లి జాగ్రత్తగానండి చెల్లి, బాయ్. హాయ్ అను. బాయ్. మా చిన్నాడు బడిసి అయితే వత్త వత్త పుచ్చకాయ అయితే తీసుకొచ్చిందండి. కొత్త పొలం కదండి, కోసిందండి. చాలా ఎర్రగా అయితే ఉంది, చాలా తీయగా అయితే ఉంది. కోసి అదిగోండి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ముక్క అయితే వేస్తుందండి. మా ఆయన గారు నేను కూడా వెళ్ళామండి. మా చిన్నాడు బడిసి వెళ్ళిపోతుందంటే అప్పుడు పుచ్చకాయ అయితే కోసిందండి. మా పెద్ద ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు, నేను, మా ఆయన గారు మేమైతే తింటున్నామండి పుచ్చకాయ ముక్కలు. చాలా బాగుందండి, కొత్త పొలం కదండి. పక్కన మా చిన్న ఆడపడుచు ఆయన ఉన్నాడండి, అవన్నీ కూడా తింటున్నాడండి. పేరు వచ్చేసి ఆకాశం అండి. పుచ్చకాయల్లో చాలా రకాలు నేను అంటున్నాడండి ఆకాశం అన్నయ్య అయితే. అవునన్నయ్య చాలా రకాలు ఉన్నాయి అంటున్నానండి నేనైతే. అదిగోండి ఇంకో బద్ద కూడా కోతుందండి. మా చిన్న ఆడపడుచు ఏంటి పెద్ద ఆడపడుచు ఏంటి పెట్టేకాడ మాత్రం చాలా బాగా పెడతారండి. చాలా బాగా చూసుకుంటారు నన్ను అయితే. వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారు నన్ను అయితే. అదిగోండి మా పెద్ద అత్తయ్య అయితే తింటుందండి పుచ్చకాయ. చాలా బాగుంది, టేస్టీగా ఉందంటుంది, తీయగా ఉందంటుంది. ఈరోజైతే మా చిన్న ఆడపడుచు అయితే వచ్చిందండి. ఏమైనా తెచ్చిందో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. రాగాలపల్లి నుండి వచ్చిందండి. అయిగుండి సపోటాకాయలు తీసుకొచ్చిందండి. వాళ్ళ చెట్టు అయితే ఉందండి వాళ్ళ ఇంటి దగ్గర. సపోటాకాయలు, కొత్తిమీర ఇంకా చాలా రకాలు అయితే తెచ్చిందండి. అవి పళ్ళు అండి, సపోటాకాయలు పండిపోయినాయండి. అవి కొన్ని పచ్చి కూడా తీసుకొచ్చిందండి. అదిగోండి పెద్ద క్యాన్లోనే తెచ్చింది. ఏం తెచ్చిందో చూద్దాం. అయిగోండి వాళ్ళ ఇంటి దగ్గర అయితే చామంతి పూలు పెద్దగా అయితే పూసినాయండి. అయిగోండి అయిగోండి చాలా పెద్దగా అయితే పూసినాయి చామంతి పువ్వులు, తెల్లయండి. ఒకటి పెట్టుకుంటే చాలండి తలలోను, అంత అందంగా ఉన్నాయి. అయిగోండి సపోటా పళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర చెట్టునైతే కాసినాయండి సపోటాకాయలు. అయిగోండి చేపలు అయితే తెచ్చిందండి వాళ్ళ ఊరు నుండి. గోదావరి చేపలండి అవి, చాలా రుచిగా ఉంటాయండి చేపలు అయితే. కెనడా తెచ్చిందండి. వాళ్ళకి ఇద్దరు చిన్నాన్నలండి. వాళ్ళ చిన్నాన్నలకైనా వాళ్ళకి కూడా ఇద్దరని గోదావరి సైడు చేపలు అయితే తెచ్చిందండి. కెనడా అయితే తీసుకొచ్చింది. వాళ్ళ చిన్నాన్నలకి మాకు అందరికీ కూడా ఇచ్చిందండి చేపలు. అదిగోండి పండుది సపోటాకాయ అయితే తీసి చూపిస్తుందండి మా ఆడపడుచు. అదిగోండి పండుకాయ చాలా టేస్టీగా ఉంటున్నాయి అవి అయితే, చాలా తీయగా కూడా ఉన్నాయి. ఇంటి దగ్గర కాసినవి కదండి. చేపలు అయితే ఫ్రై చేయడానికి కోసిందండి, ముక్కల కిందన కోసి ఫ్రై అయితే చేస్తుందండి. నేను వేపుతాను అన్నానండి, మా ఆడపడుచేమో నేను వేపుతాను నువ్వు వీడియో తీయందండి. నేనైతే వీడియో తీస్తున్నానండి, మా ఆడపడుచు అయితే వేపుతుందండి. చక్కగా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించి వేపుతున్నదండి మా ఆడపడుచు చేపల ఫ్రై. ఒక్కొక్కటిగా తీసి చేపలు అయితే ఫ్రై చేస్తుందండి, తిప్పుతుందండి. మనం చేప ముక్కను చాలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలండి, లేకపోతే ఈ చేప ముక్కలు విడిపోతాయండి. అందుకని అదిగోండి జాయిగా అయితే తిప్పుతుంది. మొత్తానికైతే చేప ముక్కలు అయితే తిప్పేసిందండి. చూసారండి చేప ముక్కలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. గోదావరి సైడ్ చేపలు కదండి, చాలా రుచిగా అయితే ఉన్నాయండి చేప ముక్కలు. మళ్ళీ రెండోసారి కూడా వేస్తుందండి నూనెలోను చేప ముక్కల్ని, ఉన్న ముక్కలను కూడా వేపేస్తుంది. ఇంకా నేను చేప ముక్కలు వేపుతాను, ఎలాగోనే టేస్ట్ చూసి చెప్పుది కానీ రా అందని నేనైతే వెళ్ళానండి. చాలా బాగా అయితే వేపుతుందండి. మా ఆడపడుచు పైన కొత్తిమీర కూడా వేసింది. మొత్తానికైతే వేపేసిందండి చేప ముక్కల్ని. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాము. ఒక్కొక్కటిగా తీసేస్తుందండి. అయిగోండి చేప ముక్కలు అయితే ఫ్రై చేసేసిందండి. అయిగోండి చూడండి, నోరు ఊరిపోతుంది చేప ముక్కలు చూస్తుంటే.